లోకేష్ గారు భారత ప్రధాని నరేంద్ర మోదీ గారితో సమావేశం కావటం జరిగింది. సమావేశం నలభై ఐదు నిమిషాల పాటు ఢిల్లీలో ప్రధాని గారి నివాసంలో జరిగింది. అయితే ఈ నలభై ఐదు నిమిషాల్లో ఒకటి యోగాంధ్రాకు సంబంధించినటువంటి కాఫీ టేబుల్ బుక్ని ఇనాగ్రేట్ చేశారు. అంటే యోగాంధ్ర అంత పెద్ద గ్రాండ్ సక్సెస్ అయింది, మూడు లక్షల మందికి పైగా హాజరయ్యారు, ఇది ప్రపంచ రికార్డు అని చెప్పని ఆ రోజు మోదీ గారు చెప్పారు. ఇదంతా కూడా లోకేష్ గారి ఎఫర్ట్స్ వలన సాధ్యమైందన్నారు. అది సెంట్రల్ క్యాబినెట్ మీటింగ్లో కూడా రెండు సందర్భాల్లో ఉచ్చరించి ఇది దేశవ్యాప్తంగా దీన్ని మనం ముందుకు తీసుకెళ్లే విధంగా ప్రణాళిక రూపొందించాలని కూడా చెప్పారు. ఆ నేపథ్యంలోనే దానికి ఆ ప్రాధాన్యత ఉంది. ఈరోజు ఆ కాఫీ టేబుల్ బుక్ను కూడా ఇనాగ్రేట్ చేశారు. ఇది ఒక్కటే, దాంతోపాటు అదంతా కలిపి ఒక మూడు నుంచి నాలుగు నిమిషాలు పడుతుంది.
అంతే కదా సార్.
మరి నలభై నిమిషాల పాటు ఏం చర్చించుంటారనేది ఇక్కడ ముఖ్యమైనటువంటి అంశం. నలభై నిమిషాల పాటు జరిగినటువంటి చర్చ సారాంశానికి సంబంధించి ఇటు ఢిల్లీ వర్గాల్లో కావచ్చు, ఇక్కడ తెలుగు రాష్ట్రాల్లో కావచ్చు చాలా చర్చ జరుగుతూ ఉంది. ఏంటి ఆ చర్చ అంటే లిక్కర్ కేసుకు సంబంధించి చాలా కంక్లూడ్ దిశగా అది వెళుతూ ఉంది. ఆ లిక్కర్ కేసులో జరిగినటువంటి స్కామ్ మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర వరకు వెళ్ళి ఆగింది. వీటికి సంబంధించినటువంటి బినామీ కంపెనీలు, వాటికి సంబంధించినటువంటివి అన్నీ కూడా ట్రేస్ అవుట్ అవుతూ ఉన్నాయి. అదేవిధంగా కోట్లాది రూపాయలు డబ్బులు రెడీ హ్యాండెడ్గా దొరికినాయి, వాళ్ళు దాపెట్టిన డబ్బులు కొన్ని. మరి ఆ డబ్బులు కూడా ప్రభుత్వం సీజ్ చేసింది, సీ సిట్.
యా
మరి ఈ నేపథ్యంలో మరి ఆ జరిగినటువంటి స్కాముకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు ప్రధానమైనటువంటి పాత్రధార అనేటువంటి నేపథ్యంలో మరి ఆయన మీద కేసు నమోదు చేయటం, తర్వాత ప్రక్రియకు సంబంధించినటువంటి అరెస్టులు కావచ్చు, విచారణ కావచ్చు, వీటికి సంబంధించినటువంటి అంశాలను కూడా ఆయన చర్చించారు అనేటువంటిది ఒక ఒకటి నడుస్తుంది.
యా
సరే, ఆయన అరెస్ట్ చేస్తామని చర్చించారా లేదా ఇంకొకటి ఇంకోటి పక్కన పెడితే ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి అంశాలు ఒకటి అభివృద్ధిపరమైనటువంటి అంశాలు, రెండు కేసుల పరంగా జరుగుతున్నటువంటి అంశాలు, రాజకీయపరమైనటువంటి అంశాలు చర్చించినప్పుడు రాజకీయపరమైనటువంటి అంశాలు చర్చించేటువంటి క్రమంలో వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి విధానపరమైనటువంటి అంశాలు, ఆ రోజుల్లో జరిగినటువంటి కరప్షన్కి సంబంధించిన అంశాలు ఖచ్చితంగా చర్చకు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఆ రకమైనటువంటి చర్చ అక్కడ నడిచి ఉండేటువంటి పరిస్థితి ఉంది.
ఉండవచ్చు. యా
ఇది ఒకటి క్లియర్ సబ్జెక్ట్. నెంబర్ టూ, అదేవిధంగా శాండ్కు సంబంధించింది కూడా ఇప్పుడు చాలా క్రియాశీలకంగా వెళుతూ ఉంది. శాండ్ సబ్జెక్ట్ కూడా అది టోటల్గా దానికి అంటే జగన్మోహన్ రెడ్డి గారే దాంట్లో ప్రధాన పాత్రధార అనేది ఒక రిపోర్టు రెడీ అవుతూ ఉంది. సరే, వీటితో పాటు ఆంధ్రప్రదేశ్కు సంబంధించినంత వరకు ఇప్పుడు జరుగుతున్నటువంటి డెవలప్మెంట్ యాక్టివిటీసు ఏదైతే కంపెనీస్ వస్తున్నటువంటివి, అదేవిధంగా ఆ ఇన్వెస్ట్మెంట్స్కి సంబంధించి వాళ్ళతో జరుగుతున్నటువంటి నెగోషియేషన్స్, ఇట్లా ఇవన్నీ అమరావతి ప్రోగ్రెస్సు, అమరావతి ఏ విధంగా ముందుకు వెళ్తుంది, ఇట్లా అన్నీ వివరించడం జరిగింది. జరిగింది అంతే, జరగాలి.
అంతే.
ఏమీ జరగకుండా మరి ఏం మాట్లాడుకుంటారు? ఏదో ఒకటి మాట్లాడాలి కదా. మాట్లాడటం అంటే ఇంకొక అంశాలు ఇంకొక అంశాల గురించి మాట్లాడగలరా? రాష్ట్రానికి సంబంధించిన అంశాలు మాట్లాడతారు. అదేవిధంగా జిఎస్టీకి సంబంధించి విషెస్ తెలియజేశాను అని చెప్పని లోకేష్ గారు చెప్పారు.
యా,
లోకేష్ గారు తెలియజేసినటువంటి అంశం జిఎస్టీ మీరు తగ్గించటం వలన చాలా ప్రజ ప్రజలకు ఉపయోగం అవుతుంది అనేటువంటి సమాచారం ఇవ్వటం, దానికి మోదీ గారు కూడా దాన్ని క్యాంపెయిన్ చేయండి, జిఎస్టీ తగ్గించటం వలన చిరు వ్యాపారుల ద్వారా ఒక క్యాంపెయిన్ చేపిస్తే ఏమి తగ్గింది, తగ్గటం వలన ప్రజలకు బెనిఫిట్ ఏంటి అనేదాన్ని కూడా కొంత క్యాంపెయిన్ చేస్తే బాగుంటుంది అనేటువంటి ఒక సూచన కూడా చేయటం, దానికి లోకేష్ గారు కూడా అది చిరు వ్యాపారాల దగ్గర నుంచి చేస్తే అది ఎక్కువగా ఇదవుతుంది, అక్కడ కొన్ని పోస్టర్స్ని ఏర్పాటు చేసే విధంగా వేటికి తగ్గింది, అది కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలతో ప్రజలకు ఏ రకమైనటువంటి బెనిఫిట్ అయిందనే దాన్ని అక్కడ వివరించేటువంటి ఆ డిస్కషన్ జరిగినటువంటి అంశం కూడా దాంట్లో కోట్ చేశారు.
books. Yeah yeah yeah
ఇక వీటితో పాటు ట్రంప్ ట్రంప్ చేస్తున్నటువంటి అంశాలు ఇవి కూడా కొంత చర్చ జరిగేటువంటి అంశాలు ఉన్నాయి.
yeah
ఇక రాష్ట్ర రాజకీయాలకు సంబంధించిన అంశాలు ఇవి క్రియాశీలకంగా అక్కడ జరిగినాయి.
yes
ఇక ఇంకొక ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే మరొక మూడు రోజుల్లో మరొక మూడు రోజుల్లో త్రీ డేస్ కాదనుకుంటా, మరి కొద్ది రోజుల్లో మరి కొద్ది రోజుల్లో మరలా లోకేష్ గారు మోడీ గారిని కలవబోతున్నారు.
yeah okay okay already last
అప్పుడు కలిశారు, రెండు అప్పుడు రెండున్నర గంటల పాటు సమావేశం జరిగింది.
మేలో కలిశారు. యా,
ఫ్యామిలీతో కలిశారు.
ఫ్యామిలీతో. Yeah
ఫ్యామిలీతో సరే ఫ్యామిలీ ఎట్లా ఉండాలి ఎలా ఉండాలి అనేటువంటి దాని మీద కొంత తను కొన్ని నేర్చుకునేటువంటి అంశాలు, ఇవి ఇప్పుడు జరిగినటువంటిది స్టేట్కి సంబంధించినటువంటి అంశాలు, రేపు జరగబోతున్నటువంటిది స్టేట్కి సంబంధించిన అంశాలే.
ఓకే,
అందులో ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే ఎంపీస్ ఓటింగ్ జరగబోతున్న నేపథ్యంలో వాళ్ళకి ఆ ఎంపీస్కి సంబంధించిన దాంట్లో ముందు రోజు బీజేపీ ఎంపీలకి, తర్వాత రోజు ఎవరైతే ఎన్డీఏ భాగస్వామి పక్షంలో ఉన్నటువంటి TDP ఎంపీలు అందరినీ కూడా ఇన్వైట్ చేస్తున్నారు.
yeah M P
ఆ ఇన్వైట్ చేసి వాళ్ళందరినీ తీసుకొచ్చేటువంటి బాధ్యతలను కూడా లోకేష్ గారికి అప్పచెప్పడం జరిగింది. లోకేష్ గారు ఆ ఎంపీలందరినీ తీసుకొని పోయి ఓటింగ్ వేయించేటువంటి అంశానికి సంబంధించి, ఓటింగ్ ప్రక్రియలో ఎలా మనం వ్యవహరించాలనేటువంటి అంశానికి సంబంధించి కూడా Modi గారితో ఆ ముందు రోజు నైట్ డిన్నర్ సమావేశం జరగబోతుందని ఇప్పుడే మనకి ఢిల్లీ వర్గాల నుంచి అందుతున్నటువంటి సమాచారం.
yeah
ఢిల్లీ వర్గాలు చెప్పినటువంటి దాని ప్రకారంగా వాళ్ళు ఆ రోజు ఎయిత్ నైట్ నైన్త్ అనుకుంటా, నైన్టీన్త్ ఆ రోజు మరి ఎయిత్ నైట్ జరగవచ్చు, ఎయిటీన్త్ నైట్ ముందు రోజు ముందు రోజు జరిగేటువంటి అవకాశం ఉంది.
yeah ముందు రోజు. యా, వైస్ ప్రెసిడెంట్ ఎలక్షన్స్కి ముందు రోజు ముందు రోజు యా,
ఒకసారి ఇక శిరీష్ ఉన్నట్టున్నాడు.
శిరీష్ శిరీష్ ఉన్నారు.
శిరీష్, ఏంటి మొత్తానికి Delhi Delhi Lokesh గారిని బాగా ప్రేమిస్తున్నట్లుంది.
Good evening sir.
ఢిల్లీ ప్రేమించడం అని అంటే ఢిల్లీలో ఉన్నటువంటి అంటే కేంద్ర ప్రభుత్వం ఇటు ఇతర రాష్ట్రాల కంటే కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి కుమారుడు నాయుడు గారి అబ్బాయి అయినటువంటి లోకేష్ గారిని ఎక్కువగా అంటే దగ్గరకు తీసుకోవటం, అంటే ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వటం. గతంలో ఫ్యామిలీ మీటింగ్ కావచ్చు, ఈరోజు జరిగినటువంటి మళ్ళీ నలభై నిమిషాల మీటింగ్ కావచ్చు, మళ్ళీ రేపు ఉపరాష్ట్రపతి ఎన్నిక సందర్భంగా ముందు రోజు డిన్నర్ మీటింగ్ మళ్ళీ ప్రత్యేకంగా వాళ్ళందరినీ తీసుకొని రమ్మని చెప్పటం కావచ్చు. ఇవన్నీ చూస్తే కొంచెం ఆ అటెన్షన్ అంటే భవిష్యత్తుకు తానే నాయకుడు, తనకే ఆ ప్రాధాన్యత అనేటువంటి క్రమంలో జరుగుతుందా? అట్లాంటి ఇది ఉందా?
తప్పకుండా, ఎందుకనంటే మోడీ సాధారణంగా ఎవరిని కూడా దగ్గరికి రానివ్వరు, ఎవరిని ఇష్టపడరు. ఒకవేళ అతనిలో సామర్థ్యము, అదేవిధంగా భవిష్యత్తు ప్రణాళికలు, ఆ ఆలోచనలు అవన్నీ కూడా మోడీకి దగ్గరగా ఉంటేనే ఎక్కువగా సమావేశం కానీ కలవడం కానీ కూడా జరుగుతుంది. మోడీతో పది నిమిషాలు కలిశారంటే అది చాలా ఎక్కువ. ఇటు ఒక అమిత్ షా ఒకరిద్దరు తప్ప ఎక్కువ మంది ఈవెన్ క్యాబినెట్ మంత్రులను కూడా ఆయన ఎక్కువసేపు వాళ్ళతో డిస్కషన్ చేసే పరిస్థితి అనేది కూడా ఉండదు. అలాంటిది లోకేష్ గారికి ఆ రకమైన ప్రాధాన్యత అనేది కూడా ఇస్తున్నారంటే అది ఆయన ఆలో ఆయనతో ఆ రోజు జరిగిన మీటింగ్ ఏదైతే ఫ్యామిలీతో జరిగిన మీటింగ్లో ఇద్దరు కూడా చాలాసేపు exchange చేసుకున్నారు భవిష్యత్ రాజకీయాల గురించి.
Okay
అది లోకేష్ గారి ఆలోచనలు ఏంటి, మోడీ గారి ఆలోచనలు ఏంటి, ఈ ఆలోచనలు అభిప్రాయాలు ఏంటి కూడా కలిసినప్పుడు ఈ రకమైన బంధ సంబంధము లేకపోతే ఈ రకమైన దగ్గరతనము అనేది కూడా అది ముందు కొనసాగే అవకాశం అనేది కూడా ఉంది. ఎక్కువ రోజులు కూడా కాదండి, మండే ఎనిమిదో తారీఖు మండే అవుతుంది, మంగళవారం ఓటింగు. సో మండే అంటే సండే నైట్ కానీ లేకపోతే మండే మార్నింగ్ కానీ మళ్ళీ లోకేష్ గారు ఢిల్లీకి వస్తున్నారు. ఈ మొత్తం ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలకు సంబంధించిన ఎంపీలందరినీ కూడా coordination చేసే బాధ్యతను ఆయనకు అప్పగించినట్లుగా కూడా తెలుస్తోంది.
okay
సో వాళ్ళందరినీ కూడా కోఆర్డినేట్ చేస్తూ, ఎందుకంటే టైట్ ఫైట్ ఇటు ఇండియా కూటమికి సంబంధించిన అభ్యర్థికి ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలు బలపరిచిన అభ్యర్థికి ఇద్దరికి మధ్య sixty ఓట్స్కి సంబంధించిన డిఫరెన్స్ ఏదో ఉంది.
okay
సో ఈ నేపథ్యంలో అరవై ఓట్ల డిఫరెన్స్ కూడా ఉంది కాబట్టి సౌత్కు సంబంధించిన ఓట్లు చాలా క్రూషియల్.
right okay
లోకేష్కున్న పరిచయాల దృష్ట్యా కానీ లేకపోతే ఉపరాష్ట్రపతి అభ్యర్థి ఎంపిక దగ్గర నుంచి ఇక్కడ వరకు కూడా సముచిత ప్రాధాన్యత అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు నలభై ఐదు నిమిషాల పాటు యాక్చువల్గా పన్నెండు నుంచి ఒంటి గంట అన్నారు, కానీ ముందుగానే రమ్మని చెప్పేసి కూడా పిలిచారు. లె లెవెన్ ఓ క్లాక్కి ఆయన ప్రధాన నివాసంలో ఉన్నారు. లెవెన్ ట్వంటీకి సమావేశం స్టార్ట్ అయింది, ట్వెల్వ్ ట్వంటీ వరకు కూడా కొనసాగింది. దాదాపు లోపలికి వెళ్ళడం బయటకు రావడం ఎంత తీసేస్తే ఒక నలభై ఐదు నిమిషాల పైన సమావేశం అనేది కూడా ఇద్దరి మధ్య కూడా వన్ టు వన్ జరిగింది. వేరే ఎవరు కూడా లేరు ఆ సమావేశంలో, ఇద్దరి మధ్య కూడా వన్ టు వన్ జరిగింది.
yes
ఆ వన్ టు వన్ జరిగిన సమావేశంలో అనేక కీలకమైన అంశాలు, రాష్ట్రానికి సంబంధించిన అన్ని కీలక అంశాలు కూడా చర్చించామని చెప్పేసి కూడా లోకేష్ గారి తరపున వచ్చిన ప్రెస్ నోట్ ఏదైతే ఉందో ప్రెస్ నోట్లో క్లియర్గా మెన్షన్ చేయడం కూడా జరిగింది.
right
సో అన్ని అంశాలనంటే ప్రస్తుతం రాష్ట్రంలో జరుగుతున్న ఏదైతే ఈ అంశాలు ఏవైతున్నాయో అవన్నీ కూడా చర్చకు రావడం జరిగింది.
Right Sirish, right, thank you.